తూర్పుగోదావరి జిల్లా రంగంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన అభినందన సమావేశంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వి. పార్థసారథి మాట్లాడారు. గుంటూరు జిల్లా తాడేపల్లి కేఎల్ విశ్వవిద్యాలయంలో గత నెలలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి జాతీయ బాలల సైన్స్ కాంగ్రెస్లో ఈ పాఠశాల నుంచి ఎంపికైన ఎం ఆశిక, టి బాలసూర్య ప్రసన్నలు ప్రదర్శించిన అంశాలకు ఉత్తమ బహుమతులు రావడం పాఠశాలకే గర్వకారణమన్నారు. ఎకో ఫ్రెండ్లీ శానిటరీ నాప్కిన్స్ తయారీలో ఈ బహుమతులు పొందారని జీవశాస్త్ర ఉపాధ్యాయులు వి రమ్యసుధ చెప్పారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులను, విద్యార్థులను అభినందించారు.
గుంటూరులో జరిగింది. దాంట్లో understanding ecosystem and health and wellbeing అనే అంశంలో మా స్కూల్ నుంచి ప్రసన్న, ఆశిక ఇద్దరు కూడా ప్రాజెక్ట్ని ప్రజెంట్ చేశారు. ఎకో ఫ్రెండ్లీ శానిటరీ నాప్కిన్స్ అనే వాళ్ళు తయారు చేసిన ప్రాజెక్ట్కి నూట ఎనభై రెండు ప్రాజెక్ట్స్లో ఇరవై ఆరు ఉత్తమ ప్రాజెక్ట్ని సెలెక్ట్ చేశారు. దాంట్లో వీళ్ళు చేసిన ప్రాజెక్ట్ని ఒక ఉత్తమమైన ప్రాజెక్ట్గా సెలెక్ట్ చేసి.
కాంగ్రెస్ అనేటువంటి సైన్స్ ప్రాజెక్టులోని కేఎల్ యూనివర్సిటీ, గుంటూరు కేఎల్ యూనివర్సిటీలో జరిగినటువంటి కార్యక్రమంలో స్టేట్కి సెలెక్ట్ అయ్యి అక్కడ నూట ఎనభై రెండు ప్రాజెక్టుల్లోని ఇరవై ఆరు ప్రాజెక్టులు సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ ఇరవై ఆరు ప్రాజెక్టులో మా పాఠశాల తరపున ప్రదర్శించినటువంటి ఈ సైన్సు ఆ ప్రాజెక్ట్ని ఎంపిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయుల్ని, గైడ్ టీచర్ గారు రమేష్ గారిని, విద్యార్థుల్ని, అలాగే పాఠశాల పనిచేస్తున్నటువంటి సిబ్బందిని అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. Thank you very much.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.